మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభములు తెలియజేస్తున్నామండి. ఈరోజు మనం మరి బిబ్లికల్ కౌన్సిలింగ్లో మరి ఏంజిలాలజీ కోసం తెలుసుకుందాం. ఎందుకంటే చాలాసార్లు మన వాళ్ళు ఏం చెప్తారంటే, సాతాను నన్ను మోసం చేసేసాడండి, సాతాను వలలో పడిపోయానండి, సాతాను చాలా సులభంగా నన్ను ఇలా చేశాడండి, అలా చేశాడండి ఇవన్నీ చెప్పడం వింటాం కదా. కాబట్టి నిజముగా మరి సాతానికి లేదా దూతలకి మన మీద అంత అధికారం ఉందా? అట్లా వాళ్ళు అలా చేస్తారా? అసలు ఈ దూతలు కూర్చున్నటువంటి సంగతులు ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఈ దూతలు కూర్చున్న సంగతులు మనకు తెలియకపోతే చాలాసార్లు మనం దూతలకు భయపడతాం. సామాన్యంగా మనం ఎవరు భయపడాలండి? దేవుడికి భయపడాలి, ఆయన అధికారానికి భయపడాలి. ఆయన కదా ఈ శరీరాన్ని, ఈ ఆత్మని కూడా అగ్నిలో వేయడానికి సమర్థత కలిగినటువంటి వాడు. అయితే చాలాసార్లు మనం సాతానికి భయపడతాం, శత్రువు నన్ను ఇట్లా చేశాడండి అని చెప్తూ ఉంటాం. కాబట్టి ఈ దేవదూతలు కూర్చున్నటువంటి ఈ శాస్త్రాన్ని దీన్ని ఏమంటారంటే ఏంజిలాలజీ అంటారు. ఏంజిల్, ఏంజిలాస్ అనేటువంటి గ్రీకు పదం నుంచి తీసుకురాబడుతూ వచ్చింది. అసలు వాస్తవానికి ఏంజిల్ అనే మాటకి మరొక అర్థం ఏంటంటే వార్తాహరుడు. ఇక్కడ ఉన్నటువంటి వార్తల్ని వేరొక చోటకి చేరవేస్తాడు, తీసుకుని వెళతాడు అనేటువంటి అర్థం అయితే ఉంటూ వచ్చింది. అయితే సామాన్యంగా ఈ దేవదూతల శాస్త్రం గురించి మనం తెలుసుకున్నప్పుడు ఈ దేవదూతలు ఎవరు ఉంటారు, ఎలాంటి రకాలు ఉంటారు, ఇవన్నీ కూడా మనం చాలా జాగ్రత్తగా పరిశీలనాత్మకంగా నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. మరి కొలొస్సయులకు రాసిన పత్రికలో మనం చూసినట్లయితే మొదటి అధ్యాయం 16 వచనంలో ఇలా రాయబడిందండి. కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 16 వచనంలో ఏంటంటే, మరి సృష్టిలో ఉన్నటువంటి సమస్తమును కూడా యేసుక్రీస్తు ప్రభువు ద్వారా ఆయన వలన కలిగాయి అనే మాటని మనం చూడగలుగుతాం. మొదటి అధ్యాయము 16 వచనం, ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి యందున్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడును, సర్వమును ఆయన ద్వారాను ఆయన బట్టి సృజింపబడును. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారిని బట్టి సమస్తము కూడా సృష్టించబడ్డది. అందులో దేవదూతలు కూడా ఉంటూ వచ్చారు, దేవదూతలు కూడా ఉంటూ వచ్చారు. కాబట్టి దేవదూతలు ఎవరు సృష్టించారు అంటే సృష్టికర్త అయిన దేవుడే మరి దేవదూతలను సృష్టించినట్లుగా మనము చూస్తాం. యోబు గ్రంథంలో 38వ అధ్యాయంలో 7వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ అంటాడు, భూమికి పునాదులు వేయక ముందే వీరందరినీ కూడా నేను సృష్టించాను అంటాడు. కాబట్టి ఎప్పుడు సృష్టించాడు అంటే భూమికి పునాదులు వేయబడక పూర్వమే. అప్పుడే దేవుడు దేవదూతల్ని సృష్టించిన వానిగా ఉంటూ వచ్చాడు. కాబట్టి ఇంకా మనం చూసుకున్నట్లయితే వీళ్ళు ఎవరు అంటే వీళ్ళు ఆత్మజీవులు అనే సంగతిని కూడా మనం చూస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం చూసినట్లయితే వీరు పరిచారకులైనటువంటి ఆత్మలు కారా అనే మాటని మనం చదువుతాం. కాబట్టి వీరు ఆత్మజీవులు. మరి వీళ్ళకి పెండ్ళ్ళు ఉంటాయా అంటే వీరు పెండ్లి చేసుకోరు. అదే మాటని యేసుక్రీస్తు ప్రభువారు మరి ఎంతో చక్కగా మత్తయి సువార్త 22వ అధ్యాయంలో 30వ వచనంలో జ్ఞాపకం చేసినప్పుడు ఆయన అంటాడు ఏమనంటే వారు దేవదూతల వలె ఉంటారు, వారు పెండ్లి చేసుకోరు అనే మాట అంటాడు. అట్లాగే మరి లూకా సువార్తలకు వెళ్ళినట్లయితే 20వ అధ్యాయం 36వ వచనంలో జ్ఞాపకం చేస్తుంటారు, వారికి చావు లేదు, చావనే చావరు అంటాడు. కాబట్టి దేవదూతలు అనేటటువంటి వారు ఎన్నటికీ చనిపోరు, వారు పెండ్లి చేసుకోరు. చాలామంది బోధకులు మరి క్రిస్మస్ వచ్చినప్పుడు మాట్లాడుతూ ఉంటారు ఏమంటే దూత వచ్చింది, పాట కూడా ఉంది కదా, దూత వచ్చింది ఆ సువార్త మాకు చాటింది అని చెప్పేసి ఒక పాట ఉంది, తెలుసు కదా మీకు. దూత వచ్చింది అనేది చాలా తప్పండి. దూత ఏంజల్స్ are masculine, వాళ్ళు మరి మగవారు, పురుష లింగానికి చెందినటువంటి వారు అనేది గ్రామటికల్గా మనం చూస్తే అర్థమవుతుంది. కాబట్టి వారు స్త్రీలు కాదు, పురుషులు, పులింగానికి సంబంధించినటువంటి వారు ఏంజల్స్ అనేటటువంటి వారు. అట్లాగే వీళ్ళు ఎట్లాంటి వాళ్ళు అంటే చాలా శక్తి కలిగినటువంటి వారు. ఏంజల్స్ అనేటటువంటి వారు ఎంత శక్తి కలిగిన అంటే మానవుడి కంటే శక్తి కలిగినటువంటి వాడు. అందుకని హెబ్రీయులకు రాసిన పత్రికలో జ్ఞాపకం చేస్తూ అంటాడు, మానవుని దూతల కంటే కొంచెం తక్కువ వానిగా చేసావు అనే మాట అంటాడు. అట్లా మానవులో సృష్టించినటువంటి యేసుక్రీస్తు ప్రభుని గురించి కూడా అక్కడ అట్లానే అంటాడు, దూతల కంటే కొంచెం తక్కువ వానిగా చేయబడినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు అనే మాట మనం చదవగలుగుతాం. కాబట్టి దూతలు మానవుడి కంటే శక్తి కలిగినటువంటి వారు, వారు బలము కలిగినటువంటి వారు అనే సంగతి మనం చూస్తాం. కొన్నిసార్లు దేవదూతలు ఏమన్నారంటే దేవుని కుమారులు అనే మాట మనం చూస్తాం. యోబు గ్రంథంలో మొదటి అధ్యాయంలో చూసినట్లయితే దేవుని కుమారులు మరి అక్కడ సభ జరుగుతుంది అనే మాట మనం చూస్తాం. ఆ సందర్భంలో సాతానుడు కూడా అక్కడికి వెళ్ళినట్లుగా మనం చూస్తాం. కాబట్టి మరి దూతలకి ఏమని పేరు ఏంటంటే దేవుని కుమారుడు అనే పేరు కూడా ఉంటూ వచ్చింది. చాలాసార్లు ఈ దూతలు మానవ శరీర ఆకారంలో కనపట్లుగా చూస్తాం. చూడండి, గబ్రియేలు విషయంలో కూడా అట్లే అంటాడు. ఎందుకంటే గబ్రియేలు మరి దర్శనం ఇచ్చినప్పుడు దానియేలు అంటాడు, గబ్రియేలు అని మనుష్యుడు అంటాడు. మనం చదివితే మనకు అర్థమవుతుంది. దానియేలు గ్రంథం 9వ అధ్యాయంలో కానీ 8వ అధ్యాయంలో కానీ ఈ విషయాలు మనకి చాలా స్పష్టంగా రాయబడుతూ వచ్చాయి. కాబట్టి మానవ శరీర ఆకారంలో వాళ్ళు కనబడ్డారు. వారికి మానవులు అంటే ఎముకలు లేవు, మానవుల శరీరం లేదు, మానవుల రక్తము లేదు. ఆయన మానవ శరీర ఆకారంలో కనబడుతూ వచ్చారు. అందుకని హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో అంటారు, తెలియకనే వారు దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారు అనే మాట రాయబడుతూ వచ్చింది.
అట్లాగే మరి మన పితరుడైనటువంటి అబ్రహాం గారి దగ్గరికి వచ్చిన సందర్భంలో కూడా మనం చూస్తాం, ముగ్గురు దేవదూతలు వచ్చారు అనే మాట మనం చదువుతాం. అట్లాగే మానోహకు కూడా ఎవరు కనిపించారంటే దేవదూత కనిపించారు. ఆయన భార్య అంటది, ఒక మనుష్యుడు దైవజనుడు కనిపించాడు అంటాడు. కాబట్టి మానవ శరీర ఆకారములో కనబడడానికి ఆస్కారం ఉన్నటువంటి వాళ్ళు ఎవరంటే దేవదూతలు అనే సంగతిని మనం గుర్తించాలి. ఇక వాళ్ళ విషయం అంటాడు మరి హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం అంటాడు, రాబోవు లోకము, మనము మాట్లాడుచున్న ఆ రాబోవు లోకమును ఆయన దూతలకు లోబరచలేదు. కాబట్టి దూతలను సృష్టించాడు, కానీ దూతల కొరకు ప్రత్యేకంగా దేవుడు ఏం చేయాలనుకోలేదు. దూతలని దేవుడు మనకి పరిచర్య చేయడానికి, మన ప్రార్థనలు దేవుని సన్నిధికి తీసుకువెళ్ళడానికి, అట్లాగే మరి మన పక్షంగా యుద్ధం చేయడానికి, మరి మనకి కావలి ఉండడానికి దూతలను సృష్టించినట్లుగా చూస్తాం. అయితే దూతల్లో రకాలు చూసినప్పుడు ప్రధాన దూత అనే మాటని మనం దానియేలు గ్రంథంలో చూస్తాం, 10వ అధ్యాయంలో 13వ వచనంలో. అట్లాగే మరొక పేరు కూడా అతనికి ఏముందంటే మికాయేలుకి మరొక పేరు ఉంది, ఏంటి? మహా అధిపతి. దానియేలు గ్రంథం 12వ అధ్యాయము మొదటి వచనం మనం చూసినట్లయితే మరి మిఖాయేలు అను మహాధిపతి అని రాయబడుతూ వచ్చింది. ఆయన మహాధిపతి. దేవుని పక్షంగా యుద్ధాలు చేసే పని ఎవరిదయ్యా అంటే మిఖాయేలు గారు. మిఖాయేలు గారు యుద్ధాలు చేస్తూ ఉంటారు. అట్లాగే ఇంకా మనం ముందుకు చూసినట్లయితే మరి కెరూబుల గురించిన సంగతులు రాయబడుతూ వచ్చాయి. కెరూబుల సంగతి మనం చూసినట్లయితే మరి దేవుడు మోషే గారికి దర్శనం ఇచ్చినప్పుడు పరలోకంలో ఎలా ఉందో ఆ నమూనాలో ఆ మందస్థాన్ని కట్టమని చెప్తూ వచ్చాడు. మరి అప్పుడు అక్కడ మనం చూస్తూ ఉన్నప్పుడు నక్షి పనిగా చేసి మరి కరుణాపీఠం వైపు చూస్తున్నటువంటి కెరూబులు అనే మాట మనం చూస్తాం. కాబట్టి కెరూబుల యొక్క పని ఏంటి అంటే దేవుని యొక్క నిబంధనా మందసాన్ని కాపాడడము అనేది కెరూబుల యొక్క పనిగా మనం చూస్తాం. ఆ గుడారాన్ని, నిబంధన మందసాన్ని, కరుణాపీఠాన్ని కాచే పని ఎవరిదంటే కెరూబులది. కాబట్టి వారు ఏం చేస్తున్నారంటే మరి తీక్షణంగా వారి ముఖంలో ఎట్లా ఉన్నాయంటే కరుణాపీఠం వైపు తిరిగి ఉన్నాయి అని రాయబడుతూ వచ్చింది. ఇంకా మనం చూసినట్లయితే ఈ కెరూబులకు వచ్చే సంగతి ప్రకటన గ్రంథంలో మనం చూస్తాము. 4వ అధ్యాయం 6 నుంచి 9 వచనాల్లో వారి యొక్క వర్ణన, ఎట్లా వాళ్ళకి 4 ముఖాలు ఉన్నాయో, వారు ఎట్లా దేవుని మరి సన్నిధిలో ఉన్నారో, ఈ సంగతులన్నీ కూడా మనం చూడగలుగుతూ వస్తాం. అట్లాగే సెరాపుల సంగతి చూసినప్పుడు సెరాపులు మరి యెషయా గ్రంథము 6వ అధ్యాయంలో మొదటి నుంచి 9 వచనాలు మనం గమనించినట్లయితే అక్కడ సెరాపులు కూర్చుని ప్రస్తావన ఉంటూ వచ్చింది. ఏం చేస్తున్నారు ఈ సెరాపులు అంటే, ఈ సెరాపులు దేవుని స్తుతిస్తూ ఉన్నారు. 6 రెక్కలు ఉన్నాయి, వారు ఎగురుతూ ఉన్నారు. 2 రెక్కలతో కాళ్ళు, 2 రెక్కలతో ముఖము, 2 రెక్కలతో ఎగురుతూ దేవుని వారు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని స్తుతిస్తూ ఉన్నట్లుగా లేఖనాల్లో మనం చూస్తాం.
కాబట్టి కెరూబుల పని వేరు, సెరాపుల పని వేరు అని మనం గమనించాలి. అంత మాత్రమే కాదు, పరిపాలనలో ప్రత్యేకమైన దూతల్ని దేవుడు నియమించినట్లుగా చూస్తాం. దానియేలు గ్రంథంలో 10వ అధ్యాయంలో 13వ వచనంలో చూసినప్పుడు ఒక మికాయేలే కాదు, పరిపాలన చేసే అధికారులు ఉన్నట్లుగా అక్కడ మనం చూస్తాం. అట్లాగే గబ్రియేలు గురించి మనం మాట్లాడితే గబ్రియేలు కోసము మరి దానియేలు గ్రంథంలో ఉంది. అట్లాగే లూకా సువార్త మొదటి అధ్యాయంలో జకర్యాతో మాట్లాడుతున్న సందర్భం చూస్తాం. అట్లాగే మరియతో మాట్లాడుతున్న సందర్భం చూస్తాం, యేసుక్రీస్తు ప్రభు వారు తెలియనటువంటి మరియతో. ఇట్లా గబ్రియేలు గారి యొక్క పరిచయం మనం చూస్తాం. ఇలా ఒక్కొక్క దూతకి ఒక్కొక్క పని, ఒక్కొక్క పరిచర్య ఉంటూ వచ్చింది. యేసుక్రీస్తు ప్రభువారు గెత్సెమనే తోటలో ఉన్నప్పుడు వారు వచ్చి ఏం చేశారంటే ఆయనను బలపరిచారు, ఆయనకు సపర్యలు చేశారు అనే మాట చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద జన్మించినప్పుడు కూడా మొట్టమొదటి ప్రకటించిన వారు ఎవరు? దూతలై అంటూ వచ్చారు. కొర్నేలి అనేటువంటి మనుష్యుడు అతను ప్రార్థన చేస్తున్నప్పుడు దూత ప్రత్యక్షం ఏం చెప్పాడు? కొర్నేలి, నీ ప్రార్థన వినపడింది. కాబట్టి అనేకమైన సందర్భాల్లో మనం చూస్తాం ఈ దూతల యొక్క మరి పరిస్థితులన్నింటినీ. అట్లాగే భూమి మీద ఇప్పుడు అధికారం కలిగింది ఎవరంటే పడిపోయినటువంటి దూతలు. యెహెజ్కేలు గ్రంథంలో మనం 14వ అధ్యాయంలో కానీ మరి 28వ అధ్యాయంలో కానీ మనం చూసినట్లయితే అక్కడ ఒక అపూర్వమైనటువంటి వర్ణన ఉంటూ వచ్చింది. The morning star, ఉదయ నక్షత్రము, లూసిఫర్ అని చెప్పబడుతున్నటువంటి వ్యక్తి. ఈనాడు మనం అంటున్నాం కదా సాతాను సాతాను అని. ఆ సాతాను అభిషేకింపబడిన కెరూబుగా అతను ఉంటూ వచ్చాడు. అతను ఎంతో ప్రశస్తమైనటువంటి స్థానం కలిగిన వ్యక్తిగా మనం చూస్తాం. అయితే ఆ వ్యక్తి దేవుని మీద తిరుగుబాటు చేస్తూ వచ్చాడు. దేవుని సన్నిధి నుంచి తనతో పాటు మరికొంతమంది దూతల్ని అతడు తీసుకుని వచ్చినట్లుగా చూస్తాం. అదే మాటని మరి మత్తయి సువార్తలో 25వ అధ్యాయంలో 41వ వచనం మనం చూసినప్పుడు అక్కడ రాయబడుతూ వచ్చింది. ఏమో తెలుసా? అపవాదికిని వాని దూతలకును నియమింపబడిన నిత్య అగ్ని. కాబట్టి అపవాదికి అతని దూతలకి ఏమున్నది అంటే నిత్యమైన అగ్ని కొరకు వారు వెళుతున్నారు. కాబట్టి ఇలాగ నిత్యాగ్నిలో పోవలసినటువంటి సాతానుడు ఏం చేస్తున్నాడంటే మానవుల మీద దాడి చేస్తున్నాడు. ఎలాగ దాడి చేస్తున్నాడు అంటే కొన్నిసార్లు గర్జించు సింహం వలె. మరి అది పేతురు రాసిన పత్రిక మొదటి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో రాయబడింది కదా, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె తిరుగులాడుతున్నాడు. అట్లాగే కొరింథీయులకు రాసిన పత్రికలో రాస్తాడు, అతడు వెలుగుదూత వలె వస్తున్నాడు అనే మాట రాస్తాడు. కాబట్టి అనేక సార్లు మనం మోసం చేయడానికి వెలుగుదూతలా వస్తాడు, సింహాలా వస్తాడు. అనేకమైన పరిస్థితులు గుండా మరి సాతానుడు మన మీద దాడి చేసేవాడిగా ఉంటూ వచ్చాడు. గలతీ సంఘంతో మాట్లాడుతూ అపోస్తలుడైన పౌలు గారు అంటాడు, ఏమంటాడు తెలుసా? మరి పరలోకం నుండి ఒక దూత అయినా వచ్చి మేము చెప్పిన సువార్త కాక వేరొక సువార్త చెప్తే అతడు శాపగ్రస్తుడు అనే మాట మనం చూస్తాం.
కాబట్టి పరలోకం నుండి వచ్చాను అని చెప్పేసి వెలుగుదూతలు వచ్చి మనం మోసం చేసేవాళ్ళు ఉంటారు. నేటి దినాల్లో సంఘాన్ని, పరిచర్యని అనేక మంది పాడు చేస్తూ ఉంటారు. ఎలా పాడు చేస్తున్నారండి అంటే, ఇలా ఇదిగో ఈ సాతాను సంబంధించిన మనుషుల చేత ప్రేరేపించబడి మరి సంఘాన్ని భ్రష్టు పట్టిస్తూ ఉంటారు, పాడు చేస్తూ ఉంటారు. వెలుగుదూతల్లే వాడు పనిచేస్తూ ఉన్నాడు, సంఘాల్లో ఎంతో కీడు నష్టాన్ని తీసుకొస్తూ ఉంటాడు. కాబట్టి శత్రువు మన మీద దాడి చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. కొన్నిసార్లు చూడండి, యేసుక్రీస్తు ప్రభుతో సాతాను మాట్లాడుతున్న సందర్భంలో అక్కడ అంటాడు, మరి లేఖనాలను వినియోగించి యేసు ప్రభువారితో మాట్లాడుతూ వచ్చాడు. కాబట్టి సాతాను సామాన్యమైన వాడు కాదు, వాడు చాలా తెలివైనటువంటి వాడు, చాలా బలమైనటువంటి వాడు. ఈ మాట వాస్తవం. కానీ ఎవరికంటే తెలివైన వాడు? నీకంటే తెలివైన వాడు, నాకంటే తెలివైనటువంటి వాడు. ఎవరికంటే శక్తిమంతుడు? నీకంటే శక్తిమంతుడు, నాకంటే శక్తిమంతుడు. కానీ ఎవరికంటే శక్తిమంతుడు కాదు? దేవుడి కంటే శక్తివంతుడు కాదు, దేవుని కంటే తెలివైన వాడు కాదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు లేఖనాన్ని చూపించినప్పుడు సైలెంట్గా వెళ్ళిపోయాడంతే, వారు మాట్లాడలేదు, అక్కడి నుంచి పరారు. అందుకనే దేవుని వాక్యంలో ఇలా రాయబడుతూ వచ్చింది ఏమనంటే, అపవాదిని ఎదిరించండి, అపవాదిని ఎదిరించండి. ఎదిరించాలంటే ఏం చేయాలి? దేవునికి లోబడి ఉండండి, అది నియమం. దేవునికి లోబడి ఉంటే మనం ఏం చేస్తామంటే అపవాదిని ఎదిరించగలుగుతాం. యాకోబు రాసిన పత్రికలో ఈ మాటను మనం చూడగలుగుతాం. కాబట్టి దేవునికి లోబడి ఉండడం అంటే ఏంటి అంటే లేఖనానుసారమైన జీవితం కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు మన నుంచి ఏదైతే అపేక్షిస్తున్నాడో, ఏదైతే కోరుతూ ఉన్నాడో ఆ నమూనాలో, ఆ పందాలో మన జీవితాలు ఉండాలి. కాబట్టి శత్రువును సునాయాసంగా ఓడించాలంటే దానికి సూత్రం ఏంటో తెలుసా? దేవునికి లోబడి ఉండండి. అప్పుడు శత్రువు మిమ్మల్ని మోసం చేయడు. అన్నా శత్రువు మోసం చేసాడన్నా, సాతాను మమ్మల్ని ఈ ఊబిలోకి లాగేసాడన్నా చెప్తారు కదా. అవి ఏమీ ఉండవు, అవేమీ ఉండవు. ఎప్పుడైతే వాక్యానుసారమైన జీవితము, దేవుని మీద ఆధారపడే జీవితము, ప్రార్థనా జీవితం మనం కలిగి ఉంటామో దేవుడు మనల్ని భద్రపరుస్తాడు, దేవుడు మనల్ని కాపాడుతాడు. అందుకనే మరి ఎఫెసీయులకు రాసిన పత్రికలో 6వ అధ్యాయంలో 13 నుంచి రాయబడిన సంగతులు మనం చూసినప్పుడు అక్కడ అంటాడు ఏమనంటే, ఆపద్దినమందు అపవాదిని ఎదిరించుటకు శక్తి గలవారుగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. కాబట్టి ఆపద దినం అనేది వస్తుంది, అపవాదిని ఎదిరించడానికి మనకు శక్తి చాలదు. అయితే దేవుడు ఇస్తున్నటువంటి సర్వాంగ కవచాన్ని మనం ఏం చేయాలంటే ధరించుకోవాలి.
కంటికి కనిపించే శత్రువుని ఆహా ఎంత ఎత్తున్నాడు, ఎంత పుష్టిగా బలంగా ఉన్నాడు అని చెప్పి అంచనా వేసుకుని అతనితో యుద్ధం చేయొచ్చు. కానీ మన యొక్క శత్రువు ఎవరు అంటే కంటికి కనబడనటువంటి వాడు. అందుకనే వాయుమండల సంబంధమైన అధిపతి అని అతనికి పేరు. బయల్జేబులు, దయ్యములకు అధిపతి, ఈ లోకానికి అధికారి. కాబట్టి ఇటువంటి ఈ వ్యక్తిని ఎట్లా ఎదిరించాలి అంటే మొట్టమొదట దేవునికి లోబడి ఉండాలి. రెండోదిగా ఎలా ఎదిరించాలి అంటే దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి. మూడోదిగా ఈ సాతానుని ఎలా ఎదిరించాలి అంటే మరి మొదటి పేతురు రాసిన మొదటి పత్రికలో 5వ అధ్యాయంలో 8వ వచనంలో ఒక మాట అంటాడు. ఏమని తెలుసా? నిబ్బరమైన బుద్ధి గలవారై అంటాడు. కాబట్టి నిబ్బరమైన బుద్ధి చాలా అవసరం. నిబ్బరమైన బుద్ధి చాలా అవసరం. చాలాసార్లు మన బుద్ధి నిబ్బరంగా ఉండదు, కాబట్టి మనం శత్రువు చేతిలో పడిపోతుంటాం. కాబట్టి ఇలాగూ దేవుని గురించి మనం తెలుసుకోవాలి అంటే, దేవుళ్ళు మనం బలపడాలి అంటే, నీ శత్రువు నీకంటే బలవంతుడు కానీ నీ దేవుడి కంటే కాదు అనే సంగతిని గుర్తించాలి. ఇదంతా మనకి ఎక్కడ తెలుస్తుందంటే ఏంజిలాలజీలో తెలుస్తుంది. కాబట్టి దూతల అధ్యయన శాస్త్రంలో ఇంకా చాలా విషయాలు ఉంటాయి. వాళ్ళు పరిశుద్ధులకి ఎట్లాంటి సేవ చేస్తారు, దేవుని విషయంలో దూతల యొక్క సేవ ఏమై ఉంటూ వచ్చింది, అట్లాగే మరి యేసుక్రీస్తు ప్రభు విషయంలో వారి యొక్క సేవ ఏమై ఉంటూ వచ్చింది, అట్లాగే రెండవ రాకడలో మరి మనల్ని ఎదుర్కోవడానికి మరి వారు ఎలాగో యేసుక్రీస్తు ప్రభుతో పాటు వస్తారు, ఇలా అనేకమైన విషయాలు బైబిల్లో రాయబడుతూ వచ్చాయి. అంత మాత్రమే కాదండి, విశ్వాసుల విషయంలో ఒక వ్యక్తి రక్షింపబడితే పరలోకంలో సంతోషించే వాళ్ళు ఎవరు ఉంటారంటే దేవదూతలు ఉంటారు. ఒక వ్యక్తి క్రీస్తులో చనిపోతే అతన్ని తీసుకుని పోవడానికి ఎవరు వస్తారా అంటే దేవదూతలు వస్తారు. లూకాసువార్త 16వ అధ్యాయంలో చూస్తాం కదా, లాజరు చనిపోయినప్పుడు దేవదూతల చేత అతడు అబ్రహాము రొమ్మును ఆనుకోవడానికి కొనుపోబడ్డాడు అని రాయబడుతూ వచ్చింది. అంటే ఒక విశ్వాస చనిపోతే ఆ వ్యక్తిని తీసుకువెళ్ళే బాధ్యత కూడా ఎవరిది? దేవదూతలది. కాబట్టి మనకు పరిచారకులు వాళ్ళు మనకంటే బలవంతులు కాదు, మనకంటే తెలివైన వాళ్ళు కాదు. ఎందుకు కాదు అంటే నువ్వు వాక్యాన్ని చదువుతూ ఉంటే, నువ్వు వాక్యం మీద ఆధారపడుతూ ఉంటే, నీవు వాక్యానుసరణ జీవితం కలిగిన వ్యక్తిగా ఉన్నట్లయితే నీ శత్రువు నీకంటే బలవంతుడు కాదు. ఇంకెన్నటికీ కూడా నీవు సిగ్గుపడవు, ఇంకెన్నటికీ సిగ్గుపడవు. నా జనులు ఇక ఎన్నటికీ నీ సిగ్గుపడరు అనేసి దేవుని వాక్యంలో రాయబడినట్లుగా ఎన్నటికీ సిగ్గుపడకుండా ప్రతి చోట జయోత్సాహంతో ఉంటాం. అపోస్తలుడైన పౌలు అంటాడు కొరింథీ రాసిన పత్రికలో ఏమంటే, ప్రతి చోట జయోత్సాహంతో మమ్మల్ని ఊరేగించుచున్న దేవుడు అంటాడు. కాబట్టి జయోత్సాహంతో దేవుడు ఊరేగించాలంటే మనం ఏం చేయాలంటే, మరి దూతలు మనకంటే అంత బలమైన వారు కాదు. మనం ప్రార్థనలో ఉంటే, దూతలు మనకంటే తెలివైన వారు కాదు, మనం వాక్యాన్ని ఎరిగి ఉంటే, వాక్యాన్ని నెరవేరుస్తూ ఉంటే అనే సత్యాన్ని గుర్తించాలి. వాక్యానుసార జీవితం నీకు నాకు లేకపోతే శత్రువు సులభంగా మనల్ని ఓడిస్తాడు, మన మీద నిందలు వేస్తాడు, మన మీద జయం మరి పొందాలని చెప్పేసి అతను ఆలోచన చేస్తాడు. యేసుక్రీస్తు ప్రభు విషయంలో కూడా అదే చేశాడు. ఈయనను ఒక్కసారి సిలువకేసి చంపేస్తే అయిపోయింది మన పని అనుకున్నాడు. కానీ వాడికి తెలియంది ఏంటో తెలుసా? ఆయన తిరిగి లేస్తాడని. ఆయన తిరిగి లేవడం ద్వారా శత్రువు యొక్క తల చితక్కొట్టబడింది. కాబట్టి గుర్తించిన ప్రియులారా, మీ శత్రువు మీకంటే బలవంతుడు కాదు. మీకు విరోధి కావచ్చు, సింహం వంటి బలం కలిగిన వాడు కావచ్చు. అయితే మీ దేవుడు మీ శత్రువు కంటే బలవంతుడు. కాబట్టి ఏంజలాలజీ గురించి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. అయితే మనం షార్ట్ వీడియో చేస్తున్నాం కాబట్టి మరి ఇక్కడితో ముగిస్తున్నాం. రేపటి దినాన ప్రభు చిత్తం అయితే మరి మానవుని యొక్క అధ్యయన శాస్త్రం అనే దాని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఎందుకంటే మానవ తప్పిదాలను బట్టి కూడా మనం చాలాసార్లు ఏం చేస్తుంటే తప్పులు చేస్తూ ఉంటాం. మన గురించి మనం తెలుసుకుంటే తప్పులు చేయకుండా, పొరపాట్లు చేయకుండా ప్రభులో కొనసాగుతాం. కాబట్టి ఇక మీదట సాతాను మోసగించిందండి, సమస్య వచ్చిందండి అని అనకండి. సాతాను మోసగించాడు అంటే మీరు ఏం చేయలేదు తెలుసా? 3 పనులు చేయలేదు. ఒకటి, నిబ్బరమైన బుద్ధి కలిగి మీరు లేరు కాబట్టి సాతాను మిమ్మల్ని సులభంగా మోసం చేశాడు. దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని మీరు ధరించుకోలేదు కాబట్టి సాతాను మిమ్మల్ని మోసం చేశాడు. మూడోది, దేవునికి మీరు లోబడలేదు కాబట్టి సాతాను మిమ్మల్ని మోసం చేశాడు. అర్థమవుతున్నట్ట? కాబట్టి ఈ విషయాన్ని గుర్తిస్తే శత్రువుకు చోటు ఇవ్వకుండా అపవాదిని ఎదిరించేవారిగా, శక్తి గలవారిగా మీరు ఉండగలుగుతారు. మరిన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకునేంత వరకు ప్రభు కృప మనకు తోడియండి, మనల్ని నడిపించను కాక. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఆశీర్వాదకరంగా ఉంది అని మీరు అనుకున్నట్లయితే ఒక లైక్ కొట్టండి, ఇతరులతో కూడా షేర్ చేయండి. ప్రోత్సాహకరంగా ఉండినట్లుగా ఈ వీడియోలను ఇతరులకు షేర్ చేయండి. ప్రభు యొక్క కృప మనకు తోడియండి, మనల్ని నడిపించను కాక. ఆమేన్. అందరికీ వందనాలండి.